జాలాది రత్న సుధీర్ రచించిన అమ్మ చెక్కిన శిల్పం హిందీ అనువాదం మా తుజే నమన్ పుస్తకాన్ని రవీంద్ర భారతిలో ఏనుగు నరసింహారెడ్డి ఆవిష్కరించారు. డాక్టర్ లక్ష్మణాచార్యులు అనువదించిన పుస్తకం మాతృ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆవిష్కరించడం సంతోషదాయకమని మేడ్చల్ జిల్లా డిప్యూటీ కలెక్టర్ ఏనుగు నరసింహారెడ్డి తెలిపారు. సృష్టిలో అమ్మ యొక్క గొప్పతనం మాటల్లో వర్ణించలేనిదన్నారు. జాలాదిరత్న సుధీర్ రచించిన పుస్తకం అందరూ చదవదగ్గదన్నారు. ఈ సందర్భంగా పుస్తక రచయిత జాలాదిని హిందీ పుస్తక అనువాదకుడు లక్ష్మణాచార్యులను అభినందించి సత్కరించారు. కవులు దీపక్ వాల్మీకి, ఠాగూర్ గురు గోవింద్ సింగ్ అవార్డులను ప్రదానం చేశారు.
సాహిత్య సంస్థ ద్వారా ఇప్పటికి దాదాపుగా 10 మందికి ప్రతి సంవత్సరం అవార్డులు ఇస్తూ వస్తున్నారు. ఈరోజు.
है। और माँ पर दो पंक्तियाँ देखिए। चैन से बीत रहा है मेरा जीवन यारो, चैन से बीत रहा है मेरा जीवन यारो, ये मेरी माँ की दुआओं का असर लगता है, ये मेरी माँ की दुआओं का असर लगता है।
हाँ, असर लगता है, वाह क्या।
और गज़ल का एक मतला देख।
लोकार्पण उसमें खासकर माँ के ऊपर था, तो माँ पर मैंने कई सारी गज़लें और कविताएं लिखी हैं और गीत भी लिखे हैं। उसी संदर्भ में मुझे यहाँ पर बुलाकर सम्मानित किया गया और माँ के ऊपर कई सारी कविताएं।
మన జ్ఞానాన్ని పెంచడమే కాకుండా ఇతరుల అనుభూతుల్ని, అనుభవాల్ని పంచుకుంటుంది. మనం తెలుసుకునే అవకాశం ఎంతో కలిగిస్తుంది. ప్రస్తుతం బుక్ కల్చర్ తగ్గి లుక్ కల్చర్ పెరిగిన రోజులు ఇవి. కానీ మనం ఇతరుల అనుభవాలు తెలుసుకోవాలి, మన భాషా సంపదను పెంచుకోవాలంటే తప్పకుండా చదవాలి. రీడింగ్ అనేది చాలా ముఖ్యమైనది. అది చదివితేనే మనం మన సంగతి తెలుసుకోగలం. ఇలాంటి మంచి అనుభవం ఉన్నవాళ్ళు వారి అనుభూతుల్ని, అనుభవాల్ని అక్షర రూపాన్ని ఇచ్చి అందరికీ అందిస్తారు. ఆ అందించడం మనం దాన్ని చదవాలి, తెలుసుకోవాలి. Wise people learn on others experience, fools on their own అంటారు ఇంగ్లీష్లో. అంటే మనం మన అనుభవానికి వస్తేనే తెలుసుకుంటాం కాకుండా పెద్దల జీవిత చరిత్రలు ప్రధానంగా చదవాలి, వాటి నుంచి ప్రేరణ, స్ఫూర్తి పొందాలి. ఆ లక్ష్యంతో ఇవాళ మా జాలాది సుధీర్ గారు అద్భుతమైంది, నలుగురిని ప్రేరేపించాలి అనే ఉద్దేశంతో ఆయన దీన్ని అందించారు. అందించి మనలో కూడా స్ఫూర్తి కలిగించినందుకు ఆయనకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, నాకు దాన్ని జాతీయ భాష, మన రాష్ట్ర భాష, జాతీయ భాష ఏదైతే హిందీ, అలాగే రాజభాష హిందీలో దాన్ని అనువదించేటువంటి అవకాశం ఇచ్చారు. తద్వారా ఇది ఎల్లలు దాటి అందరికీ కూడా అందుకోవాలని తెలుస్తూ ఆ పుస్తకం మరింతగా పాఠకులకు దగ్గర అవ్వాలని శుభాకాంక్షలు చెబుతూ ధన్యవాదాలు. నమస్కారం. మన జ్ఞానాన్ని పెంచడమే కాకుండా ఇతరుల అనుభూతుల్ని, అనుభవాల్ని పంచుకుంటుంది. మనం తెలుసుకునే అవకాశం ఎంతో కలిగిస్తుంది.
ప్రస్తుతం బుక్ కల్చర్ తగ్గి లుక్ కల్చర్ పెరిగిన రోజులు ఇవి. కానీ మనం ఇతరుల అనుభవాలు తెలుసుకోవాలి, మన భాషా సంపదను పెంచుకోవాలంటే తప్పకుండా చదవాలి. రీడింగ్ అనేది చాలా ముఖ్యమైనది. అది చదివితేనే మనం మన సంగతి తెలుసుకోగలం. ఇలాంటి మంచి అనుభవం ఉన్న వాళ్ళు వారి అనుభూతుల్ని, అనుభవాల్ని.
తల్లి ప్రభావాన్ని వివరించే పుస్తకం. ఈ పుస్తకం ఇంతకు మునిపే ఇంగ్లీష్లో the mother పేరుతో అనువాదమైంది. ఇప్పుడు లక్ష్మణాచార్యులు గారు హిందీలో అనువదించారు. ఆ పుస్తక ఆవిష్కరణ అయింది. విచ్చేసిన అందరికీ కృతజ్ఞతలు.